అందరికీ నమస్తే అండి. అధికారం ఉన్నప్పుడు ఒకలాగా, అధికారం లేనప్పుడు ఒకలాగా. అధికారం ఉన్నప్పుడేమో ప్రత్యర్థులంటే చిన్న చూపు, ప్రత్యర్థులంటే చులకన భావం, ప్రత్యర్థులను కనీసం మనుషులుగా కూడా గౌరవించి భావించలేదు, ప్రత్యర్థి యొక్క వయసును కూడా కనీసం గౌరవించలేదు. అధికారం కోల్పోయిన తర్వాత చట్టం పనిచేస్తున్నప్పటికీ ఒక ఆయనేమో నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను, నా కుటుంబానికే నా జీవితం అంకితం చేస్తానంటాడు ఒకడు. ఇంకొక ఆయనేమో నేనేమి తప్పుడు పోస్టులు పెట్టలేదు, నేనేమి మార్ఫింగ్ ఫోటోలు పెట్టలేదు అంటాడు ఇంకొక ఆయన. ఇంకొక ఆమె ఏమో కంప్లీట్గా సరెండర్ అయిపోయి నన్ను క్షమించండి, నన్ను వదిలేయండి అంటది ఇంకొక ఆమె. వీళ్ళ వలన వైసీపీకి ఉపయోగం లేదు, బహుశా రాష్ట్రానికి ఉపయోగం లేదు, ఆ పార్టీ కార్యకర్తలకు, ఆ పార్టీ సోషల్ మీడియా వాళ్ళకు ఉపయోగం లేదు. ఇంకా సోషల్ మీడియా కార్యకర్తలు నయం. ఆ ఇంటూరు రవికిరణ్ ఆయన అరెస్ట్ చేసినా సరే, పోలీసులు అరెస్ట్ చేసి కేసుల మీద కేసులు పెడుతున్నా సరే వైసీపీకి కరుడు కట్టిన వైసీపీ వాదిగా నిలబడ్డాడు, కరుడు కట్టిన జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిగా నిలబడ్డాడు. పోలీస్ స్టేషన్లో ఉన్నా సరే అతను వైసీపీ వాయిస్ వినిపించాడు స్ట్రాంగ్గా. పోలీసులు నన్ను దుర్మార్గంగా ఇరికిస్తున్నారు, నేను చెప్పని దాన్ని చెప్పినట్టు రాసుకుంటున్నారని ధైర్యంగా ధీటుగా నిలబడ్డాడు. నిజంగా అటువంటి వాళ్ళు ఆ పార్టీకి అవసరం, ఏ పార్టీకైనా సరే అటువంటి వాళ్ళు అవసరం. అయితే అఫ్కోర్స్ రియాలిటీలో ఉండాలనుకో అది వేరు, రియాలిటీలో ఉండాలి, అది వేరే లక్షణం, అది తర్వాత మాట్లాడుకుందాం. ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే ఆర్జీవీ గారు, ఆయనకు వైసీపీ అంటే ఇష్టమా, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టమా, లేదంటే టీడీపీ అంటే విరోధమా, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అంటే విరోధమా, లేదా వైసీపీ వాళ్ళు డబ్బులు ఇచ్చారు కాబట్టి వాళ్ళ తరపున అలా పనిచేసి సినిమాలు తీసి అలా పోస్టులు పెట్టాడా? ఆలోచించాలి. ఎందుకంటే ఆయన వైసీపీ అధికారంలో ఉన్న నాళ్ళు విర్రవీగాడు, పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టాడు, పిచ్చి పిచ్చి సినిమాలు తీశాడు. ఆ కథలు, ఆ పాటలు, ఆ లిరిక్స్, ఆ పాత్రలు, ఆ సినిమాలు పోనీ అది ఒక రకంగా ఉంటే, ఆయన ఆయన అఫీషియల్ ట్విట్టర్ ఖాతాలో ఆయన చేతులతో ఆయనే చంద్రబాబు గారిది, లోకేష్ గారిది, పవన్ కళ్యాణ్ గారిది మార్ఫింగ్ ఫోటోలు ఫో పోస్ట్ చేశాడు ఆయన. తన శపథం అండ్ తన వ్యూహం సినిమాల ప్రమోషన్లో భాగంగా వాళ్ళ ఫోటోలు మార్ఫింగ్ చేసి స్త్రీల గెటప్ వేసి పోస్ట్ చేశాడు ఆయన, ఇదే రామ్ గోపాల్ వర్మ. ఇప్పుడు పోలీసులు నోటీస్ ఇచ్చేసరికి హైకోర్టులో పిటిషన్లో ఏం చెప్తాడు, నేను మార్ఫింగ్ ఫోటోలు వేయలేదు, నేనేమి ఎడిటింగ్ ఫోటోలు వేయలేదు అని చెప్తున్నాడు. అంటే ఎవరికి కళ్ళు కనిపించవా, ఎవరికి తెలియదా ఆయన ఎటువంటి ఫోటోలు వేశాడో, రాష్ట్రం చూడలేదా? అంటే అంత భయపడేవాడికి ఎందుకు అలా వేయడం? అంత భయం ఉన్నప్పుడు పోలీసులన్నా న్యాయ వ్యవస్థ అన్నా చట్టం అన్నా అంత భయం ఉన్నప్పుడు ఎందుకు అలా వేయడం? కంప్లీట్గా ఎందుకు అలా సరెండర్ అయిపోవడం? వైసీపీ అంటే అభిమానంతో వేసానని ధైర్యంగా చెప్పుకో, రేపొద్దున్న ఎమ్మెల్యే సీట్ ఇస్తారేమో, రేపొద్దున్న ఎంపీ సీట్ ఇస్తారేమో, నాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టం, పార్టీ తరపున నేను వాయిస్ వినిపించడానికి అలా వేసానని చెప్పాలి, నిజం ఒప్పుకోవాలి. లేదు డబ్బుల కోసం వేశాను, నాకు వాళ్ళు డబ్బులు ఇచ్చారు, డబ్బులు ఇచ్చి రాజకీయ ప్రత్యర్థులను విమర్శించమన్నారు అందుకేసానని నిజం చెప్పాలి. అంతే తప్ప నేను వేయలేదు, నేను అసలు ఏంటది మార్ఫింగ్ ఫోటోలు వేయలేదని అబద్ధం చెప్పకూడదు. రామ్ గోపాల్ వర్మ లాంటి వాడు కూడా అబద్ధం చెప్తాడని నాకు ఫస్ట్ టైం తెలిసింది. పాపం అతనంటే ఒక రకమైన అభిమానం నాకు. చాలా స్ట్రైట్గా మాట్లాడతాడు, ఉన్నదన్నట్టు మాట్లాడతాడు, సెటైర్స్ అయినా సరే చాలా డెప్త్గా మాట్లాడతాడు. అతని మాట తీరంతా వ్యంగ్యంగా ఉన్నప్పటికీ చాలా డెప్త్నెస్ ఉంటుంది అనుకునేవాడిని. కానీ ఫస్ట్ టైం ఆయన అబద్ధం ఆడాడు. తప్పించుకోవడానికి భయపడి అబద్ధం ఆడాడు. తన సోషల్ మీడియా ఖాతాల్లో పిచ్చి పోస్టులు పెట్టి పెట్టలేదు అన్నాడు. భయం భయం. ఇక శ్రీరెడ్డి, ఆమె కూడా అస్సలు భయం లేనట్టే ఉండేది. ఎవరైనా don't care అనేటట్టు ఉండేది ఆమె. ఎవ్వరు కూడా తన గురించి మాట్లాడినా సరే తిరిగి నోరేసుకొని పడిపోయేది, విజృంభించేసేది సోషల్ మీడియా ఖాతాల్లో, మామూలుగా కాదు అసలు, బీభత్సంగా మాట్లాడేది. అటువంటి శ్రీరెడ్డి గారు కూడా అధికారం మారేసరికి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసరికి, పోలీసులు వరుసగా కేసుల మీద కేసులు పెడుతుండేసరికి, క్షమించండి నేను మారిపోయాను, నేను అలా మాట్లాడి ఉండకూడదు, నేను ఎంత తప్పుగా మాట్లాడానో నాకు ఇప్పుడు తెలుస్తోంది. ఎందుకు పోలీసులు కేసులు పెడుతున్నారు కాబట్టి. ఇదే కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా మొదటి ఐదు నెలలు, మొదటి నాలుగు నెలలు ఆమె అలాగే మాట్లాడింది. ఎప్పుడైతే పోలీసులు కేసులు పెట్టి వెంటాడి వేటాడడం మొదలుపెట్టారో, ఎప్పుడైతే భయం పరిచయం అయిందో అప్పుడు భయంతో నన్ను వేధించొద్దు, నన్ను వదిలేయండి, నేను తప్పు చేశాను, నేను అది ఇది నిజం తెలుసుకున్నాను, తప్పు తెలుసుకున్నాను అని మాట్లాడడం ప్రారంభించింది. అంటే భయం. ఆమెకు కూడా వైసీపీ వాళ్ళు డబ్బులు ఇచ్చే మాట్లాడించారు. వైసీపీ వాళ్ళు మొన్న కోయ ప్రవీణ్ గారి రిపోర్ట్లో ఆమె పేరు కూడా ఉందంట. ఇంకా తర్వాత Posani Krishna Murali, ఆయన కూడా అంతే. వైసీపీ అధికారం ఉన్నప్పుడు తిక్క తిక్కగా మాట్లాడేవాడు ఆయన. పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి రా రీ అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు ఆయన. అమరావతి ఫార్మర్స్ని ఉద్దేశించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు ఆయన. అటువంటి వ్యక్తి నాకు ఇప్పుడు రాజకీయాలు అవసరం. మొన్నటికి మొన్న ఒక వారం రోజుల కిందట సాక్షి ఛానల్లో ప్రతి శనివారం నైటు ఒక సెటైరికల్ షోకి కూడా ఆయన అగ్రిమెంట్ చేసుకున్నాడు. పొలిటికల్ సెటైర్స్ వేయడానికి ఒక షోకి ఒక వారం ఒక ఎపిసోడ్ వచ్చింది అంతే. ఇప్పుడు అది క్యాన్సిల్ అయిపోయింది. ఎందుకంటే నా జీవితంలో నేను రాజకీయాలు మాట్లాడను, నా జీవితంలో నేను ఏ పార్టీకి సపోర్ట్ చేయను అంటున్నాడు. ఇది కూడా భయం. నేను అక్కడ వాళ్ళ ముగ్గురిని వదిలేద్దాం, వైసీపీ వాళ్ళని అంటున్నా. వైసీపీ వాళ్ళని చూస్తే జాలేస్తుంది. డబ్బులు ఇచ్చి పేమెంట్లు ఇచ్చి ఆర్టిస్టులను తెప్పించుకుంటే ఇలాగే ఉంటుంది పార్టీల పరిస్థితి. నిజంగా పార్టీ పట్ల, నాయకుడి పట్ల భయము, భక్తి, ఇష్టము, అభిమానంతో ఉన్న వాళ్ళైతే ఇలా జడవరు. పోలీస్ కేసులు పెట్టినా సరే భయపడరు. వాళ్ళకి భయం ఎందుకు వస్తుంది? వాళ్ళకు మాకు ఒకళ్ళ ఇలా ఎందుకు చెప్తున్నారు? సో పెయిడ్ ఆర్టిస్టులు ఇలాగే ఉంటుంది అనమాట. పెయిడ్ ఆర్టిస్టులు బాగోతం ఇలాగే ఉంటుంది. ఏ పార్టీలు కూడా అటువంటి వాళ్ళని నమ్ముకోకూడదు. ఏ ఒక్క పార్టీ కూడా అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు. అది ఒక పెద్ద బుద్ధి. అలా బుద్ధి రావాలి పార్టీలకు కూడా.